Praise the Lord. ఈరోజు వాక్యము డిసెంబర్ నెల 27వ తారీఖు 2025. యెషయా గ్రంథము 54వ అధ్యాయము 4వ వచనము. భయపడకుము, నీవు సిగ్గుపడనక్కరలేదు, అవమానమును తలంచకుము, నీవు లజ్జపడనక్కరలేదు, నీవు నీ బాల్యకాలపు సిగ్గును మరచుదువు, నీ వైధవ్యపు నిందను ఇక మీదట జ్ఞాపకము చేసుకొనవు. క్రీస్తునందు ప్రియమైన సహోదర సహోదరులరా, భయపడకు అనే పదం మన కష్టాల సమయంలో మనకు గొప్ప ధైర్యాన్ని ఇస్తుంది. మన ఆత్మీయులు, సన్నిహితులు ఇలా చెప్తుంటే చాలా ఆదరణగా ఉంటుంది కదా. కానీ మహాదేవుడు భయపడకు అని చెప్పినప్పుడు అది మనకు ఎంత ఓదార్పునిస్తుంది కదా. ఆయన తన పిల్లలను చెడుకు అనుమతించరు మరియు అవమానం మరియు సిగ్గును అనుమతించరు. ఆయన మనిషి కాదు, కానీ ఆయన దేవుడు కాబట్టి తాను చెప్పినది చేస్తారు. సమస్త మహిమ దేవునికే చెల్లునుగాక. ప్రార్థిద్దామా? ప్రియమైన తండ్రి, ఈ వారాంతమందు, ఈ సంవత్సరాంతమందు తండ్రి, మేము మీ యొక్క వాగ్దానాన్ని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాము. భయపడకుము అని సెలవిచ్చిన దేవా, మమ్మల్ని సిగ్గుపడనక్కర్లేకుండా కాపాడండి, అవమానము రప్పించకండి, లజ్జపడనక్కర్లేకుండా మీరు కాపాడండి. అవును ప్రభువా, మా యొక్క నిందను తండ్రి తీసివేసి ఎక్కడైతే నిందను పడ్డామో అక్కడే మాకు ఘనత మహిమ యేసుప్రభు నామంలో కలుగునట్లు మాకు సహాయం చేయమని యేసుప్రభు నామంలో ప్రార్థించి పొంది ఉన్నామని నమ్ముచున్నాం తండ్రి. Amen, amen, amen. యేసు నిన్ను ప్రేమిస్తున్నారు కాబట్టి భయపడకు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.